Welcome to Jwala Siva. I Bomma case అనేది telugu film industry లో ఒక పెద్ద భూకంపం వచ్చింది. ibomma ravi ఆయన్ని అరెస్ట్ చేశారు 4-5 రోజుల క్రితం.
immadi ravi. అవును సార్.
ఏదో ఆయన మొత్తం ఇల్లీగల్, ఆయన మోసం చేశాడు అనేది ప్రభుత్వం, ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు పేర్కొంటున్నారు.
ఫిల్మ్ ఇండస్ట్రీ, ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ.
అసలు ఇప్పుడు ఎవరు నష్టపోయారు, ఎవరు లాభపడ్డారు అనేది మనం మాట్లాడదాం. మల్కాజిగిరి రవి, మల్కాజిగిరి శ్రీనివాస్, చెప్పండి, ఈ ఏంటి అరెస్ట్ ఏంటి, పైరసీ ఏంటి చెప్పండి.
సార్. ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు ఒక రకంగా ప్రజల్ని మోసం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ మోసగాళ్ళని మోసం చేసే ఒక మోసగాడు తయారయ్యాడు.
Okay, correct correct correct.
అంటే ఇదేనా సార్, మోసగాళ్ళకే మోసగాళ్ళు అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు ఆయన ఒక చదువుకున్న స్టూడెంట్, ఒక యువకుడు, అసలు ఎందుకు ఆ దారికి వెళ్ళాల్సి వచ్చింది? యావత్తు సినిమా ఇండస్ట్రీ కొన్ని వేల ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ వేల కోట్ల సినిమాలు పెట్టి, డబ్బులు పెట్టి సినిమాలు తీస్తుంటారు.
అంటే ఏం చేశాడు?
కానీ సామాన్య ప్రజలకు అందుబాటులోకి రావు. వెళ్ళాలంటే ఆయన ఏం చేశాడు, ఈ రకమైనటువంటి సినిమాలు తీసేటి ఆయన ఒక ibomma అనే యాప్ని ఇండివిజువల్గా క్రియేట్ చేశాడు ఆయన.
ఆయన ఏం చేశాడు చెప్పండి. ఓకే.
దాంట్లో ఎవరు కూడా ఎక్కడ ఆఫీసులు లేవు, ఎక్కడ లోకల్ మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా స్పేస్ ఎక్కడ లేవు, అంతా డిజిటల్.
ఓకే, డిజిటల్లో అంతా నడుస్తుంది.
అది చాలా హై టెక్నాలజీ.
ఓకే, రైట్.
కాకపోతే ఈయనకి వివిధ దేశాల్లో కూడా మీటింగ్లు పెడతాడు. సో రెమ్యూనరేషన్ అంతా కూడా బాగా సంపాదించాడు, భూములు కొన్నాడు అనేది కూడా ఉంది. అయితే ఇటీవల కూడా సిసిఎస్ పోలీస్ కస్టడీలో తీసుకున్నారు ఆయన.
ఓకే ఓకే.
తీసుకున్నారు. బ్యాంక్ కోర్టు కూడా ఈ డిపార్ట్మెంట్ చెప్తుంది యాప్ ఈ సినిమాలో ప్రైవసీ సినిమా అంటే మనకి ఈ రోజు రిలీజ్ అవుతుంది, దాని ఫస్ట్ కాపీయే, original copy with in hours, ఒక హాఫ్ డేలోనే అది జనాలకు వచ్చేస్తుంది.
అంటే యాప్లో ఏం చేశాడు? ఓకే. Okay, యాప్లో వచ్చేసింది. అంటే యాప్లో సబ్స్క్రైబ్ చేయాలా, ఎవరైనా డబ్బులు కట్టాలి?
ఎస్ సార్, సబ్స్క్రైబ్ ఉంటుంది దానికి, ఐబొమ్మ సబ్స్క్రిప్షన్ అని ఉంటుంది.
ఎంత?
అది మంత్లీ 300, 400 ఆ HD క్లారిటీని బట్టి ఉంటుంది అది. ఆ క్లారిటీని బట్టి వాళ్ళ సబ్స్క్రిప్షన్ ఇస్తాడు.
ఓకే ఓకే.
కొన్ని కోట్ల మంది సబ్స్క్రిప్షన్ ఉన్నారు దానికి. ఎందుకంటే సార్ ఇప్పుడు ఈ రోజు మనం సినిమాకి వెళ్తా బిజీ షెడ్యూల్లో ఉన్నాం, ఆన్ the వేలో చూసుకునే వాళ్ళు, కార్లో చూసుకునే వాళ్ళు, ట్రైన్లో చూసుకునే వాళ్ళు, మొబైల్లో చూసుకునే, అంటే ఈ రకమైనటువంటి సౌకర్యాన్ని ఆయన జనాలు కల్పించేశాడు.
మొబైల్లో చూసుకుంటారు. ఓకే, అది ఒక భాగం, అది ఒక భాగం.
ఇది ముఖ్యంగా కరోనా తర్వాత ఇది ఎక్కువైపోయింది,
ప్లస్ సినిమా అనగానే ఈరోజు థియేటర్ వెళ్తే ఎంత అవుతుంది చార్జ్ చెప్పండి.
చాలా భయంకరంగా ఉంది సార్ అది.
నార్మల్ థియేటర్ ఎంత అవుతుంది?
నేను సాధారణ నార్మల్ టికెట్కి వెళ్తే ఒక ఫ్యామిలీకి minimum normal theatre deadly deadly charges ఒక మినిమం నలుగురు ఫ్యామిలీ వెళ్తే 1500 రూపీస్ ఈజీగా అవుతుంది.
నార్మల్ థియేటర్ ఎంత? 1500
అది కూడా నార్మల్గా మల్టీప్లెక్స్ కాకుండా.
నార్మల్, మల్టీప్లెక్స్ కాకుండా. మల్టీప్లెక్స్ అయితే 3000 4000,
మల్టీప్లెక్స్ అయితే అసలు 1500 పెట్టి చూసేవాళ్ళు మల్టీప్లెక్స్కి వెళ్ళే ఆలోచన కూడా రాకుండా అయిపోయింది ఈరోజు పరిస్థితి.
3000 4000 అవుతుంది.
మినిమం 3,500 పైనే.
ఆ పాప్కార్న్ పెద్ద ఇది, సినిమా టికెట్ కన్నా ఎక్కువ పాప్కార్న్ ఉంటుంది.
మెయిన్ ఇందులో ఏంటంటే సార్ 70% ఫుడ్ కాస్ట్ సినిమా, దానికి తగ్గట్టుగానే అది కూడా
ఆ ఫుడ్ ఐటమ్స్ కూడా సాధారణమైన ప్రజలు ఇప్పుడు ఒకప్పుడు పఫ్ సమోసాలు దొరికేది, ఒక కాఫీ దొరికేది 30 రూపాయలు 40 రూపాయలు.
ఫుడ్ ఐటమ్స్ విత్ ఇన్. అవును,
ఇప్పుడు అది ఏదో చాలా తక్కువ థియేటర్లో దొరుకుతుంది. మేము వెతుకుతున్నాం అలాంటి థియేటర్లో సినిమా చూడాలని.
చాలా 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 లేదు సార్, ఇప్పుడు అయ్యే పరిస్థితి కాదు అది. ఇప్పుడు మీరు
మీకు ఫ్రెంచ్ నాను నాచు ఇవి అవి అవి చెత్త ఐటమ్స్ అవి 500 600 ఐటమ్స్ అవి కూడా.
ఏం లేదు సార్, ఇప్పుడు అందులో కొన్ని 70% మనకు అందులో పేర్లు కూడా తెలియవు. ఆ రకమైన ఫుడ్
అంటే మీరు ఫోర్స్ చేస్తున్నారు, మీరు ఇంటర్వెల్లో అది తినేటట్టు. ఎందుకంటే ఆకలిస్తుంది, ఆకలిస్తుంది తప్పదు.
ఖచ్చితంగా వేరే దారి ఉండదు సార్. ఇప్పుడు అవి తప్ప వేరే ఆప్షన్ లేదు అక్కడ.
ఆ పిల్లల ప్రెషర్ ఉంటుంది, ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్లో ఉంటుంది బాగా.
పిల్లల ప్రెషర్ మెయిన్ అది సార్. దీనికి కారణం ఏంటంటే ఇండస్ట్రీలో ఎవరైతే ప్రొడ్యూసర్లు ఉన్నారో వాళ్ళకి ఈ సినిమా హీరోలు హీరోయిన్స్కి వాళ్ళ రెమ్యూనరేషన్ అనేది హై ఉంటుంది. ఈ రెమ్యూనరేషన్ హై ఉన్నప్పుడు ఈ డబ్బు అంతా జనాల్లోని రీటైన్ చాలా హై, 100 కోట్లు, 150 కోట్లు, 200 కోట్లు
చాలా హై. ఎంత హై? 100 కోట్లు, 200, 500, 300 కోట్లు, 500 కోట్లు కూడా వచ్చింది అని అంటున్నారు పుష్పలో వంటి సినిమాలు
ఇట్లా. అవునండి, అది అయితే పుష్ప ఉంది, దానికైతే వేల కోట్లే కలెక్షన్. ఇది కూడా ఎలాగంటే సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ డేనే, ఫస్ట్ అవర్లోనే ఇన్ని కోట్లు మాకు అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ వేసుకోవడానికి ఇబ్బడి ముబ్బడిగా ఎంత ఎలా అంటే తామర తంపరగా ఎలా పడితే అలాగా కోట్లు కోట్లు రావాలంటే సినిమా టికెట్ పెంచాలి మినిమం.
వేల కోట్లు. అంటే బాక్స్ ఆఫీస్ హిట్ బ్యాచ్.
సార్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పుష్ప ఉంది, పుష్పల రిలీజ్ అయిన తర్వాత చాలా ఇబ్బందులు అయినాయి. దాని తర్వాత స్టేట్మెంట్ ఇచ్చారు, రకరకాల మంది చెప్పారు, పెంచనని చెప్పారు టికెట్లు. తర్వాత వచ్చినటువంటి 2-3 సినిమాలకి అన్అఫీషియల్ గా డైరెక్ట్ టికెట్లు పెంచేశారు రేట్లు. అది కూడా
అంటే ఫస్ట్ డే రిలీజ్ అవ్వగానే దానికి గవర్నమెంట్ రేట్ పెంచుతుంది ఇక్కడ అన్ని చోట్ల, మల్టీప్లెక్స్ అండ్ నార్మల్ థియేటర్లో
పర్మిషన్ డైరెక్ట్ ఇస్తుంది, పర్మిషన్ అన్ని చోట్ల. Multiplex plus almost single screen ఉన్నటువంటి థియేటర్ కూడా ఆటోమేటిక్గా వాళ్ళు లెటర్ తెచ్చుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు ఫస్ట్ డేనే.
రేట్ పెంచేస్తున్నారు. ఫస్ట్ డే వాళ్ళ ఫ్యాన్స్ అందరు చూస్తారు.
అయితే నెక్స్ట్ డే
అంటే ఫ్యాన్లు కూడా నష్టం. ఏ హీరో వాడు ఫ్యాన్ ఉన్నాడో వాడు నష్టంలో కూడా చూస్తున్నాడు.
సార్ ఇక్కడ అంతా బిజినెసే సార్ ఇది. No fans, no heroes, only commercial.
అంటే ఫ్యాన్లు కూడా మోసం చేస్తున్నారు కదా
100 ఫస్ట్ మోసపోయేది వాళ్ళే, ఫ్యాన్లే ఫస్ట్ మోసపోయేది వాళ్ళు.
ఫ్యాన్లే.
ఎందుకంటే సార్ 400 రూపాయలు టికెట్ ఆడు 1000 రూపాయలు పెట్టైనా చూడాలి, ఎందుకంటే because of is a fan. Main ఇక్కడ వీళ్ళు మోసపోయేది ఫ్యాన్సే.
వాడేమో 300 కోట్లు తీసుకుంటాడు.
వాళ్ళు 300 సార్, అంత మించి
అంటే సినిమా బడ్జెట్ ఎంత ఉంటుందో దాదాపు హీరో ఒక రెమ్యునరేషన్ అంత ఉంటుంది ఆల్మోస్ట్.
అంత ఉంటుంది ఆల్మోస్ట్. ఎందుకంటే ఇదంతా కూడా వాళ్ళు ఒక నెల ఇప్పుడు, ఎందుకంటే సార్ సినిమాలు కూడా ఎక్కువ రోజులు ఆడతలేదు, అంటే రొటీన్ 2 నెలలకి 3 నెలలకి కొత్త సినిమాలు వచ్చేస్తున్నాయి. సో ఉన్నటువంటి తక్కువ రోజుల్లోనే మొత్తం రెమ్యూనరేషన్ అన్నీ కూడా క్యాచ్ చేసుకోవాలి.
వచ్చేయాలి వచ్చేయాలి.
క్యాచ్ చేసుకోవాలంటే ఈ ప్రజలు, సాధారణ కుటుంబాలు, సాధారణ ప్రజల నుంచి డబ్బంతా తీసుకోవాలి.
మళ్ళీ హై బడ్జెట్ సినిమా అని చెప్పి హై బడ్జెట్ ఎందుకు తీస్తున్నారు?
హై బడ్జెట్ మరి ఇటువంటి
ఇప్పుడు నార్మల్ ఒక డ్యాన్స్ సీక్వెన్స్ ఉంది ఇండియాలోనే, ఇక్కడే చూడొచ్చు కదా, స్టూడియోలో కానీ ఇక్కడే షూటింగ్ చేయొచ్చు కదా. దానికి మీరు ఏదో కంట్రీ వెళ్ళి ఆస్ట్రేలియా తీయాలి, ఏదో కంట్రీస్లో యూఎస్లో కెనడాలో అక్కడ పోయి షూటింగ్ చేయాల్సిన అవసరమా? ఒక డ్యాన్స్ సీక్వెన్స్ అంత దానికి కోట్ల రూపాయలు పెట్టాలా?
అవును, అవసరం లేదు. అది ఏంటంటే ఇటువంటి పరిస్థితుల నుంచి ఈ ఐబొమ్మ యాప్లని, మూవీ యాప్స్ అని, so and so so and so apps విత్ ఇన్ 1 hours 2 hours cinema first కాపీలు కూడా డౌన్లోడ్ చేసుకోవడము, దాని మీద ప్రైవసీ ఎక్కువైపోయింది. అట్లా ప్రధానంగా ఇక్కడ గవర్నమెంట్లు జోక్యం చేసుకుని సినిమా ఇండస్ట్రీ కూడా ఆలోచించి ప్రజలకి సఫిషియెంట్గా ఉండేటువంటి రేట్లను వాళ్ళు పెట్టాలి.
అంటే ఓ మంచి సినిమా రిలీజ్ అయితే జనాలకి ఎంకరేజ్ చేయడానికి రేటు తగ్గించి ఈరోజు 150 కాదు 100 రూపాయలకి టికెట్ అని చెప్పి పంపాలి.
దాన్ని ప్రజల్లోకి యా ఇప్పుడు అది సార్, అది
అసలు నువ్వు పెంచుతున్నావు, తగ్గించాలి యాక్చువల్లీ. అండ్ అది ఏదో ఆ సినిమా పెద్ద ఏదో ప్రజలకి దేశభక్తి ప్రజలకు సంబంధమా ఉండదు.
ఎస్ సార్, అది కూడా ఉండదు అందులో. పోనీ అటువంటి సబ్జెక్ట్ ఉంది ప్రజలు వెళ్తారా అనేది కూడా ఉండదు వాళ్ళు.
అంత హ్యూమన్ డిగ్నిటీకి వ్యతిరేకంగా మాట్లాడే సినిమాలు ఉంటాయి. హై బడ్జెట్ సినిమాలు నేను చూశాను చాలా సినిమాలు.
అవును సార్,
ఇప్పుడు అల వైకుంఠపురం హిట్ అయిన సినిమా, హిట్ అయిన సినిమా.
ఎస్ సార్, అవును
అక్కడ ఆ హీరో
అవును,
తండ్రి కుంటివాడు, డిసేబుల్.
కొంచెం కుంటివాడు,
కుంటివాడైతే ఆయన ఎక్కిరిస్తాడు, కుంటివాడని ఇట్లా ఎక్కిరిస్తాడు.
అవును అవును అవును,
అంటే ఇది డిసేబుల్ జాతిని మొత్తం మానవ జాతికి ఇన్సల్ట్ చేయడం అనమాట.
వాల్యూ లేని విధంగా అక్కడ తీయడం.
ఇంకో చోట సినిమాలో ఏం చెప్తాడు, ఒక ఆయన ఏదో చిన్న పోస్ట్ తీసుకుంటాడు, బాగా చదువుతాడు, చిన్న పోస్ట్ తీసుకుంటాడు. ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, చిన్న పోస్ట్ వస్తుంది.
అవును,
అయ్యే చపరాసి జాబ్ వచ్చిందా నీకు అని ఇలా నెగిటివ్. ఏంటి నెగిటివ్?
అంటే ఆ పనిని గౌరవించకపోవడం, హ్యూమన్ డిగ్నిటీ,
అరే హ్యూమన్ డిగ్నిటీ అండి, అది కూడా వర్క్, అది వర్క్ చేసే వాళ్ళు చేస్తారు. అంటే నువ్వు అంత టాప్ పీపుల్, ఈ చెత్తగాళ్ళు, ఇది కూడా దీంట్లో కూడా నేను అంటాను కాస్ట్ డిస్క్రిమినేషన్ కూడా ఉంది.
డిస్కరేజ్ చేసి మాట్లాడడం.
అంటే ఈ రకంగా చపరాసి జాబ్ అనగానే మీరు కేవలం లో క్లాసే కాదు, ఈ కులం కూడా ఇమిడి ఉంది దీంట్లో.
అవును ఉంది సార్. అవును, అంటే ఇంక్లూడింగ్
అంటే కుల వ్యతిరేకం, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వ్యతిరేక ఒక ఆలోచన కూడా ఉంది ఆ డైలాగ్లో.
ఉంది. అంటే
అంటే ఇలాంటి డైలాగులు పెట్టి నువ్వు తీస్తే సినిమాలు మేమేమో ఎక్కువ పెట్టి తీయాలా చూడాలా?
సినిమా తీసి జనాలు మినిమం 700, ఫస్ట్ రిలీజ్ అయిన రోజు 800 మినిమం టికెట్ మల్టీప్లెక్స్లలో. నార్మల్ థియేటర్లో అయితే 350, 400.
ఇది లూటీ. ఇది
లూటీ సార్, అది అఫీషియల్ లూటీ, అదే government ఎంకరేజ్మెంట్తోనే జరుగుతుంది.
government corporate houses and that ఈ స్టేట్ గవర్నమెంట్ చూసాము అన్నిటికీ.
అవును, అయితే మళ్ళా
అరే పవన్ కళ్యాణ్ సినిమా అల్లు చేయి, అరే ఏంటి వాళ్ళు రెమ్యునేషన్ తగ్గించవచ్చు కదా, వాడు ఎందుకు వాడు 30 కోట్లు తీయొచ్చు కదా, 300 కోట్లు ఎందుకు తీసుకుంటాడు వాడు?
వాళ్ళు తగ్గించుకోరు సార్. ఇక్కడ ఏంటంటే ఎవరైతే తీయడు జనాలు కొంటారు కదా సార్, వాళ్ళ అవకాశాన్ని క్యాచ్ చేసుకుంటున్నారు, ఆ అవకాశాన్ని క్యాచ్ చేసుకుంటున్నాడు.
వాడు 300 కోట్లు వాడు డొనేట్ చేయాలి కదా, సాక్రిఫైస్ చేయాలి కదా.
ఏంటంటే వెనకాల ఎవరైతే ఇండస్ట్రీ బ్యాక్ బోన్ ఉంటారో, లేబర్ ఎవరు ఉంటారో వాళ్ళకు కూడా ఎటువంటి ఇందులో కూడా భాగస్వామ్యం ఉండదు. పెంచిన టికెట్ రేట్లలో వాళ్ళకి భాగస్వామ్యం ఉండదు.
కనీసం టెక్నీషియన్స్ కైనా పెంచుతున్నారా, కెమెరామెన్ పెంచుతున్నారా, ఎడిటర్స్,
టెక్నీషియన్స్ కానీ, కెమెరామెన్స్ కానీ, లేబర్స్ కానీ, డైలీ లేబర్లు కానీ
చిన్న డాన్స్ సీక్వెన్స్ లో పాల్గొనే వాళ్ళకి ఏంటి వాళ్ళ ఆదాయాలు?
వాళ్ళకి ఎటువంటి ఇక్కడ పెరుగుదల ఉండదు.
సమ్ హండ్రెడ్సే వస్తుందంట.
సమ్ 100 సార్, 100%.
అది కూడా ఏంటి, ఓ రోజు షూటింగ్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు.
వీళ్ళకి మళ్ళా
అంటే ఒక సెక్యూరిటీ లేదు, అంటే ఫుల్ టైం జాబ్ ఉంటుందనే సెక్యూరిటీ కూడా లేదు వాళ్ళకి.
వీళ్ళకున్న ఇప్పుడు హీరో హీరోయిన్స్కి ఫస్ట్ బ్యానర్లో ఉన్న వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ లేబర్కి ఉండదు. సో వీళ్ళు పెంచినటువంటి టికెట్ రేట్లలో వాళ్ళకు కూడా ఏమైనా భాగస్వామ్యం ఉండేటట్టు, అది కూడా ఇబ్బడి ముబ్బడిగా పెంచకుండా ఒక దానికి తగ్గట్టుగా, సినిమాకి తగ్గట్టుగా సాధారణ ప్రజలకు అందుబాటులో ఉండేలా కూడా సినిమా టికెట్ రేట్లు ఉండేలాగా ప్రభుత్వం దాన్ని టేకప్ చేయాలి.
ఎస్, ఎస్, అంటే ప్రభుత్వం టేకప్ చేయడం కాదు, ప్రభుత్వమే ఎంకరేజ్ చేస్తుంది దాన్ని, ఆ హై రేట్ని.
అటు లేకపోతే ఇటువంటి ఇమ్మడి రవి అదే సార్, ఇప్పుడు అదే ఇప్పుడు వచ్చిన బాధ అదే.
నువ్వు టికెట్ పెంచడం ఏంటి అసలు?
అటువంటి దాంట్లోంచి ఇటువంటి ప్రైవసీ యాప్లు అనేవి పుట్టుకొస్తున్నాయి. ఇప్పుడు జనాలు కూడా ఇటువంటి ప్రైవసీ యాప్లకు అలవాటు పడిపోయి దీన్ని ఎవరు వ్యతిరేకించట్లేదు.
కరెక్ట్.
ఇప్పుడు ప్రభుత్వమే దీని మీద హడావుడి చేస్తుంది.
ఇది ఇల్లీగల్, వాడు చేసిన దొంగ అని ఎవరు అనట్లేదు.
అస్సలు లేదు సార్, అది ఆ సొసైటీలో లేదు.
ఆయన్ని ఇప్పుడు చాలా మంది ఆయన అప్రిషియేట్ చేస్తున్నారు, మీ వల్ల మేము సినిమా చూడగలిగాం.
అప్రిషియేట్ చేస్తున్నారు.
ఇంకోటి, ఆ సినిమా ఫ్లాప్ హిట్ కాదు, అసలు పబ్లిసిటీ అవుతుంది. నేను చూడటం వల్ల ఎక్కువ మంది చూస్తే ఆ సినిమాకి పబ్లిసిటీ అవుతుందని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును అవును, ఓటీటీలు ఎంకరేజ్ చేసింది కూడా కరోనా టైం తర్వాత ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళే. సినిమా తీశారు, థియేటర్లకు ప్రజలు వెళ్ళనప్పుడు ఓటీటీలు ఎంకరేజ్ చేశారు.
ఆ ఓటీటీలు కూడా ఏంటి, ఒకే ఒక ఓటీటీలో మేము ఓకే మేము నెలకు 400-500 సబ్స్క్రైబ్ చేసి మొత్తం చూస్తామా అంటే లేదు.
లేదు.
మళ్ళీ ఇంకో ప్లాట్ఫామ్, ఈ ప్లాట్ఫామ్లో ఈ సినిమా, ఇంకో ప్లాట్ఫామ్ జీలో ఇంకోటి, ప్రైమ్లో ఒకటి, నెట్ఫ్లిక్స్లో ఒకటి, ఇంకా ఏదో ఆహా అని ఇంకో, అంటే నేను అన్ని యాప్లు తీసుకోవాలా ఓ సినిమా చూడాలంటే?
అవును అవును అవును, అది వీటన్నిటికీ మళ్ళీ సినిమా ఇండస్ట్రీకి లింక్ ఉంటుంది. వాళ్ళకి పోయే కమిషన్లు, వాళ్ళకి పోయే రెమ్యునరేషన్ వాళ్ళకి పోతాయి.
వాళ్ళకు ఉంటుంది.
వాళ్ళకి అది ఏ రకంగా చూసినా వాళ్ళకే లాభం తప్ప సాధారణ ప్రజలకు మాత్రం చాలా నష్టం జరుగుతుంది.
అంటే ప్రజల వ్యూయర్స్, సినిమా చూసే వాళ్ళకి మాత్రం ఇది చాలా అన్యాయం.
100% చాలా
మీరు ఒక అఫోర్డబుల్ థియేటర్లో, ఒక మంచి థియేటర్లో చూసిన ఆనందం ఇంకెక్కడ రావు, ఇంట్లో కూడా రావు.
అది వేరే ఉంటుంది సార్. కాకపోతే
కానీ మీరు అఫోర్డబుల్ చేస్తే అందరు థియేటర్లోనే పోయి చూస్తారు.
ఆ వినోదాన్ని దూరం చేస్తున్నాయి ఇప్పుడున్నటువంటి ఈ సినిమా ఇండస్ట్రీలో ప్రజలు సాధారణంగా.
అంటే ప్రొడ్యూసర్లు, ఈ కార్పొరేట్ ప్రొడ్యూసర్లు, హీరోలు, ఈ పెద్ద హీరోలు, పెద్ద హీరోలు.
ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు, మార్కెటింగ్ సంస్థలు, హీరోలు, పెద్ద పెద్ద హీరోలు వీళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యి ప్రజల్ని ఒక సాధారణ కుటుంబాన్ని థియేటర్కి వెళ్ళి ఒక వినోదాన్ని పంచుకునేటువంటి స్థాయిని తీసేస్తున్నాయి పూర్తిగా. అటువంటి పరిస్థితుల నుంచే ఈ ఐబొమ్మ సినిమా యాప్లు ఇవన్నీ కూడా పుట్టుకొచ్చినాయి.
కరెక్ట్.
మరి దీన్ని మనం ఏ రకంగా ప్రజల నుంచి అయితే దీనికి ఎటువంటి వ్యతిరేకత లేదు సార్. చేసింది ఇల్లీగలే 100%, మనం దాన్ని యాక్సెప్ట్ చెయ్యం. యాజ్ పర్ 100% నెటిజన్లు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు.
అసలు ఐబొమ్మ రవికి సపోర్ట్ చేస్తూ చాలా మంది మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో ఆయన సపోర్ట్గా.
ఎందుకంటే ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ చేసేటువంటి ఏదైతే వ్యతిరేకత లేదో వాళ్ళ మీద వాళ్ళని వీళ్ళు క్యాచ్ చేసుకున్నాడు, తప్పేముంది. మొదట్లో మీరు అన్నట్టు మోసగాళ్ళకి మోసగాడు అన్నట్టు జనాలు నిజంగా ఆయన నీరాజనం పడుతున్నారు.
కరెక్ట్, అవును.
బట్టి ఆయన్ని ఒక స్థాయికి తీసుకెళ్లాలా, మేము ఆయన కోసం అవసరమైతే ఎంత దాకా పోతాం అన్న స్థాయికి వచ్చింది ఇప్పుడు.
కాబట్టి ఈ పరిస్థితులు దేనివల్ల ఈ పైరసీ ఇవన్నీ వచ్చింది అంటే, మీరు అఫోర్డబుల్ సినిమా అనేది తీయట్లేదు.
ఎస్, నేను అదే సార్, అదే.
అఫోర్డబుల్గా చేయాలి. చాలా సినిమాలు ఉన్నాయి ఈ రోజు కూడా, మంచి సినిమాలు ఉన్నాయి, తక్కువ రెమ్యునరేషన్తో తక్కువ ఖర్చులతో తీసే బ్రహ్మాండమైన హిట్ సినిమాలు కూడా ఉన్నాయి, బ్రహ్మాండమైన నీతులు సిద్ధాంతాలతో వచ్చే సినిమాలు కూడా ఉన్నాయి.
అవును, 100% ఉన్నాయి సార్.
అంటే మంచి
తక్కువ తక్కువ బడ్జెట్లో మంచి ఇన్ఫర్మేషన్ వచ్చే సినిమాలు కూడా తీస్తున్నారు.
సినిమాలు కూడా ఉన్నాయి, అవి నడుస్తున్నాయి. మరి వాటికి ఎంకరేజ్మెంట్ లేదు గవర్నమెంట్ తరఫున.
వాళ్ళని కూడా
కానీ only high budget, super rich హీరోలు వీళ్ళు లూట్ చేస్తున్నారు.
commercial
కాబట్టి
దీని మీద సినిమా ఇండస్ట్రీ వాళ్ళు గవర్నమెంటే కాకుండా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఆలోచించాలి సార్ దీని గురించి.
అవును,
ఎందుకంటే గవర్నమెంట్కి ఎంతో కొంత డబ్బు ఇస్తే మనకు డబ్బులు వస్తున్నాయి, గవర్నమెంట్కి ఇస్తున్నాం నడిపించుకుంటున్నాం అంటే కాదు. సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రొడ్యూసర్లు కానీ, డైరెక్టర్లు కానీ, హీరోస్ కానీ, హై బ్యానర్లో ఉన్న హీరోస్ కూడా సాధారణ ప్రజల కోసం కూడా ఆలోచించి రెమ్యూనరేషన్ విషయంలో వాళ్ళు కొంచెం తగ్గి వాళ్ళు ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నారో వెనకాల లేబర్ కూడా సపోర్ట్ అయ్యేలాగా కూడా ఇండస్ట్రీ ఉంటే ఇండస్ట్రీ ఇంకా దైదీప్యమానంగా కొన్ని రోజులు వెలిగే పరిస్థితి ఉంటుంది.
కరెక్ట్,
ఇటువంటి మన ఈ ప్రైవసీలకి లోన్ కాకుండా సినిమా ఇండస్ట్రీ క్షేమంగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. సో ఇది రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన కాన్సన్ట్రేట్ చేయాలి కానీ ఏదో అరెస్ట్ చేసేని ఏదో పెద్ద హీరోయిజం చూపించాల్సిన అవసరం లేదు.
అది కూడా
సూపర్ రిచ్ కార్పొరేట్ బాసెస్కి మీరు తరఫున వాళ్ళ తరఫున ఉంటారా? గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ తరఫున ఉంటారా? Super rich heroes and corporate bosses, లేకుంటే ప్రజలు ఆ సినిమా కార్మికుల తరఫున ఉంటారా?
ఏదన్నా ఇది ఒకటి సార్. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ ఫ్యాన్స్ అనేవాళ్ళు కూడా టెంప్ట్ అయిపోకుండా సినిమాలు రిలీజ్ అవ్వగానే వందలు వందలు ఖర్చు పెట్టి వేలు వేలు ఖర్చు పెట్టడం కాకుండా కొంచెం మనం కూడా కొంచెం ఎడ్యుకేటెడ్ అయి ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్స్ని సినిమా ఇండస్ట్రీని కూడా మనం ఇటువంటి సందర్భాల్లో డిమాండ్ చేయాలి.
ఎస్, అంటే ఫ్యాన్స్ కూడా వాళ్ళు చైతన్యం పొందాలి.
అదే సార్, అదే
ఒకటి ఎందుకంటే మీ హీరో సినిమాలు చూస్తున్నారు, మీ హీరో 400 కోట్లు దొబ్బుతున్నాడు, మీరు ఇక్కడ 800తో కొడుతున్నారు.
అవును,
అంటే మిమ్మల్ని లూటీ చేస్తున్నారా బాబు?
అది 100% సార్ ఇది. ఎందుకంటే వాళ్ళు తెలుసుకోవాలి first.
Actors are looting their fans.
Fans చూడకపోతే హీరోస్ గారు వాళ్ళు. మెయిన్ ఫ్యాన్స్ దగ్గర నుంచి ఇటువంటి సందేశం సామాన్య ప్రజలకు వెళ్ళాలి.
Correct. ఎస్, నేను ఫస్ట్ డే కాదండి, మేము నాలుగో రోజు తర్వాత చూస్తాం ఏమంటే.
చూస్తాం, నష్టమేముంది, మాకు టికెట్లు తగ్గియండి అని అంటే ఖచ్చితంగా ఇండస్ట్రీ దిగి వస్తుంది.
కాబట్టి ఎస్, ఇది ఒక పెద్ద
సామాన్య ప్రజలకి థియేటర్లు అనుకూలంగా ఉంటాయి.
మీ ఒపీనియన్ ఏంటి ఈ డిస్కషన్ పైన? Thank you for watching Jwala Siva.